ఎఫ్సి స్పిరిచువల్ ప్రేక్షకులకు స్వాగతం ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం ముందుగా ఈ వారంలో గ్రహాలు ఎక్కడ ఎక్కడ ఉన్నాయో చూద్దాం ముందుగా మనకి ఈ వారంలో కుంభరాశిలో రాహువు మరి సింహరాశిలో కుజకేతువులు ఉన్నారు బుధుడు కర్కాటక రాశి తర్వాత రవి గురులు మిథున రాశి శుక్రుడు స్వక్షేత్రగతుడే వృషభ రాశి శని మీనరాశి ఈ విధంగా ఉన్నటువంటి ఈ గ్రహాలు పన్నెండు రాశులపైన ఏ విధంగా మనకి ప్రభావాన్ని చూపిస్తాయో ద్వాదశ రాశుల మీద వీటి యొక్క ప్రభావాన్ని విడివిడిగా తెలుసుకుందాం ఓం వసుదే వసు దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదే కవీరం ధనుస్సు రాశి ఈ ధనుస్సు రాశి వారికి అందరికీ కూడా మనకి ఈ అర్ధాష్టమ శని జరుగుతోంది శని జపం చేసుకోవాలి శని స్తోత్రాలు చదవాలి శనికి కిలో పావు నల్ల నువ్వులని నల్లని వస్త్రాలు పేద బ్రాహ్మణకి శనివారం నడుపుతాయి ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా దశ మహావిద్యలో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవాలా ధనుస్సు రాశి వారికి మా ఇల్లు అవడం లేదండి సరిగ్గా వ్యాపారాలు సరగా జా సవ్యంగా జరగడం లేదండి అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా కాలం వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది వారంలో మరి కష్టపడి ఎక్కువ కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది విద్యార్థులు కూడా ఈ ధనుసు రాశి వారికి కాస్త మెరుగుపడింది కాబట్టి విద్యార్థులు కూడా చక్కగా చదవడం ప్రారంభిస్తారు ప్రతి పని కూడా కదలికలు వస్తాయి కాంట్రాక్టర్స్కి బిల్స్ అన్నీ కూడా శాంక్షన్ అవ్వడానికి ఉన్నాయి కొత్త కొత్త కాంట్రాక్టులు రావడానికి అవకాశాలు ఉన్నాయి కొత్త కొత్త వెహికల్స్ అనేటటువంటివి మీరు కొనుక్కోవడానికి ఇళ్ళల్లో ఉన్నాయి కాబట్టి ఈ రాశి వారంతా కూడా బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాలకు వెళ్ళడానికి ఉన్నాయి అండ్ ఈ యొక్క ఫోనుల్లో అందరూ కూడా చాలా యాక్టివ్గా మరి ఈ యొక్క సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండడం అనేటటువంటిది ఈ యొక్క ధనుసు రాశి వారు ఉంటారు ఎంతో కాలంగా మేము ఇల్లు కట్టామని కోట్లు కట్టి కష్టపడి పెట్టి ఇంకా చాలా వ్యాపారాలు ప్రారంభించామని ఈ వ్యాపారాలన్నీ కూడా మరి ముందుకు వెళ్ళడం లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళందరికీ కూడా ముందుకు చకచకా వెళ్ళిపోవడం అనేటటువంటివి జరుగుతాయి అలాగే ఈ రాశి వారు కొత్త కొత్త హాస్పిటళ్ళు కొత్త కొత్త స్కూళ్ళు ప్రారంభించడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మృష్టాన్న భోజనము లభించడం అనేకంగా చక్కగా మీకు అన్ని పనులు కూడా మీకు పూర్తి కావడానికి అవకాశాలున్నాయి కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి అర్ధాష్టమ శని కాబట్టి శని జపం చేయండి శని స్వాత్రాలు చదవండి శనికి కిలోంపావు నల్ల నువ్వులని నల్లని వస్త్రాన్నిచ్చి పేద బ్రహ్మలకి శనివారం నాడు ఎనిమిది గంటలకి దానం చేసుకోండి దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి ఈ యొక్క మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి శుభమస్తు